పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఏమన్నా snacks తినాలని అంటుంటారు కదా, ఇలా సాయంత్రం పూట వేడి వేడిగా చిన్న చిన్న పునుగులు వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు వదలకుండా. విజయవాడలో స్ట్రీట్ స్టైల్లో పునుగులు అండి తయారు చేసే విధానం నేను చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. Welcome back to my channel. తయారీ విధానం చూద్దామండి. ముందుగా పప్పు నానపెట్టుకోవాలి మనం. ఒక బౌల్ తీసుకొని నేను వన్ గ్లాసు మినపగుళ్ళు, దానికి త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ అండి. అది రేషన్ బియ్యం ఉంటుంది కదా, కంట్రోల్ రైస్ అని అంటారు, అవి వేసుకున్నాను. చాలా బాగా వస్తుందండి. శుభ్రంగా వాష్ చేసుకొని ఒక మూడు నాలుగు సార్లు తర్వాత ఫ్రెష్ వాటర్ పోసుకోండి. బియ్యం పప్పు అంతా మునిగేంత వరకు ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానపెట్టుకోవాలండి. పప్పు చక్కగా నానుతుంది. అలా కాకుండా మనకి టైం లేదు అని అన్నప్పుడు ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఇట్లా వాటర్ పోసేసాం కదా, ఇప్పుడు ఎనుపదండి, ఏదన్నా ఐరన్ వస్తువు కొంచెం వెయిట్ ఉన్నది, అది వాటర్లో పెట్టేసేసి అలా ఉంచారనుకోండి, మీరు ఫైవ్ అవర్స్ వరకు వెయిట్ చేయవసరం లేదు, మీకు త్రీ అవర్స్లోనే పప్పు నానిపోతుంది. ఎప్పుడన్నా టైం లేనప్పుడు ఈ విధంగా చేయండి. పప్పు అంతా శుభ్రంగా నానిపోయింది కదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా నానబెట్టి ఉంచాం కదండి పప్పు బియ్యం, అదంతా వడకట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ తీసుకున్నానండి. ఈ పిండి చాలా గట్టిగా ఉండాలి, జారుగా అయితే నూనె పీల్చేస్తుందండి పునుగులు అనేవి. చాలా మెత్తగా ఇలా గ్రైండ్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారా చాలా సాఫ్ట్గా ఉంది కదా. ఈ ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఈ పిండి మొత్తాన్ని ఒక బౌల్లో వేసేసుకుందాము. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నైట్ అంతా ఫర్మెంటేషన్ అవ్వాలండి. తర్వాత ఇలా చూసారా ఫర్మెంటేషన్ అయింది కదా. ఇప్పుడు నేను నాకు ఎంత పిండి అవసరమో అది తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి టూ టైమ్స్ త్రీ టైమ్స్ మీరు వేసుకున్న క్వాంటిటీని బట్టి వస్తుందండి. ఇప్పుడు ఈ సపరేట్ చేసిన దాంట్లో ఒక టూ స్పూన్స్ బియ్యం పిండి, టూ స్పూన్స్ మైదా అండి బైండింగ్ కోసము, తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అండి. ఒకసారి వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేసుకోండి. బాగా కలుపుకోవాలండి. కలిపితే కొంచెం గట్టిదనం వస్తుంది కదా. ఇప్పుడు మనం వంట సోడా అండి, ఒక పావు టూ టీ స్పూన్ వంట సోడా తీసుకున్నాను. తీసుకొని బాగా మిక్స్ చేస్తే ఎయిర్ ఫామ్ అయ్యి చాలా ప్లఫీగా వస్తుందండి. తర్వాత మీకు ఒకవేళ పిండి ఏమైనా లూజ్ అయిందని అనుకుంటే ఇంకొక స్పూన్ మైదా వేసుకోండి. స్ట్రీట్ స్టైల్లో చేస్తున్నట్టుగా టమాటా చట్నీ తయారు చేస్తున్నామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకోండి. నాకు కారం ఉన్నాయండి పచ్చిమిర్చి, అందుకని నేను కొద్ది తక్కువ తీసుకున్నాను. మీరు కారం చూసుకొని తీసుకోండి. అందులో మూడు టమాటాలండి కట్ చేసుకొని వేసుకున్నాను. చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి, ఇదే సీక్రెట్ అండి. టమాటాలు మునిగేంత వరకు ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఉడికించుకోవాలండి. టమాటా పచ్చిమిర్చి బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఉడికినాయి కదా.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లబడిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ పచ్చిమిర్చి టొమాటో అంతా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకుందాము. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మిగతా వాటర్ ఉన్నాయి చూసారా, దీనిలో కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసేసుకోండి. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ చట్నీ. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, తర్వాత వెల్లుల్లిపాయ అండి. నేను ఒక ఏడెనిమిది తీసుకున్నాను. మనం ఈ చట్నీలో చింతపండు వాడమండి అసలుకి. తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీకు ఒకవేళ సాల్ట్ సరిపోతే ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇది మెత్తగా అయింది కదండి గ్రైండింగ్. ఇది తీసుకొని మనం ముందుగా వాటర్ మిగిలిన చూసారా, టమాటాలు ఉడికించగా ఆ వాటర్లో మిక్స్ చేసేసుకోండి. మనకి ఇలాగా జారుగానే ఉంటుందండి బయట తినే చట్నీ కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా తయారు చేసుకోండి, పునుగులకి చాలా బాగుంటుంది. తర్వాత మనం పునుగులు వేసుకుందాము. ముందుగా ఒక కళాయి తీసుకొని స్టవ్ వెలిగించుకోండి. అందులో మనం పునుగులకు సరిపడా ఆయిల్ తీసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా పిండి కలుపుకున్నాం కదా, అది చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకోండి. చాలా గుల్లగా వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఇలా పైన తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు సగం ఫ్రై అయినాయి కదా, ఇవి తీసేసి మళ్ళీ ఒక రెండో వాయి వేద్దాము. ఇది కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాతే వేయాలి, లేకపోతే నూనె పీల్చేస్తాయి. ఇప్పుడు రెండో వాయి వేద్దామండి. పునుగులు వేసేసుకున్న తర్వాత మొదటిసారి లాగే హాఫ్ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదండి హా సగం వరకు, అవి కూడా ఇందులో మిక్స్ చేసేసుకొని మొత్తం కలిపి ఇంకొకసారి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే పైన చాలా క్రిస్పీగా వస్తుందండి పునుగు అనేది, లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఆయిల్ పీలుస్తుందేమో అని భయపడతారు, లేదండి ఆయిల్ అస్సలు పీల్చదు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసేయండి. అంతేనండి, చాలా క్రిస్పీగా ఉండే స్ట్రీట్ స్టైల్లో చిట్టి చిట్టి పునుగులు రెడీ అయినాయండి. మీరు దీని సైజు ఏ సైజు కావాలో దాన్ని బట్టి మీరు వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ టమాటా చట్నీ కూడా చాలా బాగుంటుందండి ఈ పునుగులకి. మన విజయవాడలో ఈ విధంగానే ట్రై చేస్తారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. చేయడం కూడా చాలా సులువండి. ఒకసారి పిండి తయారు చేసి పెట్టుకుంటే మనకి టూ త్రీ టైమ్స్ పనికొస్తుంది కదా. చూడండి, ఒకటి చూ చూపిస్తాను. అలా చూసారా, చాలా చాలా క్రిస్పీగా ఉంది కదా, లోపల చాలా సాఫ్ట్గా ఉన్నది. మీకు ఇలా శుద్ధలాగా ఏమి అనిపించదండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికన్నా అవసరమని అనుకుంటే షేర్ చేయండి. అలాగే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.